నమస్తే తెలంగాణ ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ కి సంబంధించి ఏం చెప్పిండు, ఎట్లా చెప్పిండో మీరు చూసిలు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి కూడా ప్రజలకు సంబంధించిన సొమ్మును ఆ దుర్వినియోగం చేస్తున్నాడా లేదా అనేది మీకు ఒకసారి చెప్పే ప్రయత్నం అయితే చూస్తా. ఒకసారి చూడొచ్చు ఇక్కడ ఆ ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీలు అంటూ పూర్తి స్థాయిలో కూడా ఇది ఏంది, ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నాడా, మరి ఏం చేస్తున్నాడు అనేది కూడా ఒకసారి మీరు ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తిగా కూడా ఇప్పటి వరకు ఈ ఆళ్లకు దాదాపుగా వందల కోట్ల రూపాయలు కూడా ఖర్చు అవుతాయి, కోట్ల రూపాయలు అయితే ఈజీగా అవుతాయి. ఈ పోస్టర్లు వేసి ప్రభుత్వానికి సంబంధించి ఫ్లెక్సీలు నేను వేయట్లేదు, ఆ పూర్తి స్థాయిలో ప్రజాధనం వృధా అవుతుంది, ప్రజాధనం వృధా కావద్దు అని చెప్పి ఆ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మీద విమర్శలు చేసిన ఇదే ముఖ్యమంత్రి మరి ఈ రోజు తెలంగాణ ప్రజలకు ఏం సమాధానం చెప్తాడు ఆయన? ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా అడ్వర్టైజ్మెంట్ల రూపంలో పూర్తిగా కూడా మరి ప్రజాధనం వృధా అవుతున్నట్టే కదా. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు ఏంది అనేది కూడా మనం ఆలోచిద్దాం. పూర్తి స్థాయిలో కూడా మీరు చూడొచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ ఫ్లెక్సీలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం, ఆ ఫ్లెక్సీలకు సంబంధించి ఏ విధంగా ఏర్పాటు చేసింది, ప్రజాధనాన్ని ఏ విధంగా వృధా చేస్తున్నది, ఈ ఫ్లెక్సీల పైసలు పెడితే మరో రకంగా చెప్పాలంటే పూర్తిగా తెలంగాణ ప్రజలకు సంబంధించి ఏదో ఒక పథకానికి లబ్ధి చేకూరే అవకాశం ఉంటది కదా. మరి అలాంటప్పుడు ఆ అవకాశాన్ని ఆ సద్వినియోగం చేయకుండా ఎందుకు చేస్తున్నది అనే విషయాన్ని కూడా ఒకసారి మీరు ఆలోచించండి తెలంగాణ ప్రజలరా. చాలా మంది కూడా మాట్లాడుతూ ఉంటారు. ఈ రోజు ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది విమర్శలు చేస్తారు, చాలా మంది చాలా రకాలుగా కూడా మాట్లాడుతూ వస్తూనే ఉంటారు. కానీ నిజానికి ఇక్కడ జరుగుతున్న కొన్ని పరిణామాలను కూడా మనం చూడొచ్చు. వాస్తవంగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని, ఇప్పుడు పిల్లర్లకు సంబంధించి ఇక్కడ అక్కడ ఏంది పూర్తి స్థాయిలో ఆళ్ళు వేసిన తీరు కూడా చూసిరు కదా. ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల ప్రచారానికి సంబంధించి శ్రీకారం అంటూ రాష్ట్ర మంత్రివర్గం చేతుల మీదుగా 27 డిసెంబర్ 2023 ప్రజాపాలన దరఖాస్తు ఆవిష్కరణ అంటూ అభయహస్తానికి సంబంధించి మహాలక్ష్మి, గృహజ్యోతి, దాంతోపాటు యువ వికాసం, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, రైతు భరోసా, అభయహస్తం అంటూ గౌరవ ముఖ్యమంత్రి పేరు చెప్పేసి అన్ని గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ వార్డులలో అంటూ పూర్తి స్థాయిలో ఏ విధంగా ప్రచారాలకు సంబంధించి ప్రభుత్వం చేస్తున్నదో కూడా మీరు చూస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఆలోచించండి. గత ప్రభుత్వం మీద విమర్శలు చేసిన ఈ ముఖ్యమంత్రి మరి ఈ రోజు ఏం చేస్తున్నాడు అనేది తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈ యాళ్లకు సంబంధించి మరి ఇది వృధా కాదా, ఇది ఏ విధంగా వృధా కాదో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్పాల్సిన బాధ్యత ఆయన పైన ఉన్నది.